Praise the Lord. ఈరోజు Hebron calendar వాక్య భాగంలో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని ప్రియులారా నేను చదువుతాను, గమనించండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ సువాసనగా ఉండుటకు మనకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రియులరా, ఈ మాట పౌలు ఎఫెసీయులకు రాస్తూ చెప్పినటువంటి మాటగా మనం గమనిస్తూ ఉన్నాము. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు మానవులమైన మన పట్ల చూడండి, మన పట్ల ఎంత పరిశుద్ధమైన ఉద్దేశం కలిగి ఉన్నాడో, ఎంత గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడో. మొదటి వచనంలో చూస్తే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. కనుక మన అందరం కూడా దేవుని పోలి నడుచుకోవటానికి దేవుడు మన కొరకు తనను తాను దేవునికి అర్పణగా బలిగా అప్పగించుకొనెను. ఇలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకోవాలి, ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రియులరా, దేవుడు మనపైన ఎంత ప్రేమ చూపించాడో ఆ ప్రేమ మనం కూడా ఇతరుల పట్ల చూపించే వారంగా ఉండాలి. అది దేవుని పోలి నడుచుకోవటము అని అంటే. ఈనాడు ప్రియులరా చూడండి, మొదటి వచనం ఐదో అధ్యాయంలో, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ సువాసనగా ఉండటానికి మన కోసము ఆయన తన ప్రాణాన్ని బలిగా పెట్టాడు. నీ కొరకు, నా కొరకు, లోకములో పాపములో చే శాపములో ఉన్న ప్రతి మానవుడి కొరకు ఆయన రక్తాన్ని చిందించి శిలువలో మరణించి నీ కొరకు నా కొరకు తన శిలువలో ప్రాణాన్ని బలిగా అర్పించుకుంటూ వచ్చాడు. ఎందుకని? పరిమళ సువాసనగా ఉండాలని. ఎందుకని? దేవుని పోలి నడుచుకోవాలని. ఎలా ఉండాలని? దే ప్రియులైన పిల్లలుగా ఉండాలని. కాబట్టి ప్రియులరా, మనము ఆ దేవుడు ఎలాంటి వాడో చూసుకుందాం. చూడండి ప్రియులరా, దేవుని వాక్య భాగములో మనం చూస్తే కీర్తనల గ్రంథము నూట నలభై ఐదు పదిహేడవ వచనాన్ని చదువుతాను, గమనించండి. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, నీతి క్రియలన్నీ ఆయన నీతిగల దేవుడు, యథార్థవంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు.
తన క్రియలన్నిటిలో కూడా కృపచూపువాడు. అంతేకాదు ప్రియులారా, పద్దెనిమిదవ వచనంలో తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్న దేవుడు. చూడండి ప్రియులారా, ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధత కలిగి ఉండటమే దేవుణ్ణి పోలి నడుచుకోవటం. ఈనాడు దేవుణ్ణి సన్నిధికి వెళ్తున్నాం, అయితే అట్టి పరిశుద్ధత మనం కలిగి జీవిస్తున్నామా? అట్టి పరిశుద్ధత కలిగి దేవుడు చూపిన ప్రేమ, దేవుడు చూపిన సహనం, దేవుడు ఓర్చుకున్న ఓర్పు నీ జీవితంలో కలిగి ఉంటే నీవు దేవుని పోలి నడుచుకుంటున్నావు, అదే నీకు గుర్తు. మరి అట్టి ఆ విధంగా నువ్వు ఉంటున్నావా? దేవుడు ఆ విధంగా ఆ ప్రేమను చూపాడు మన పట్ల. యెహోవా తన మార్గములలో అన్నిటిలో నీతి గలవాడు. నీతి ఉందా నీ జీవితంలో? యథార్థత ఉందా? ఈనాడు మన భారతదేశంలో భక్తి ఉంది కానీ భయం లేదు, అంటే నీతి లేదు, యథార్థత లేదు. మరి క్రైస్తవులుగా మనం కూడా అదే విధానంలో నడుచుకుంటే దేవుని పోలి ఎలాగ నడుచుకున్నట్లు అవుతాం మనం? కాబట్టి ప్రియులారా, మనం ఈరోజు ఈ దేవుని వాక్యం ద్వారా మనం నీతిగా జీవించగలుగుతున్నామా? దేవుని పోలికగా అంటే నీతిగా జీవించటమే. చూడండి, ఆయన రెండవ లైన్లో తన క్రియలన్నిటిలో కృప చూపువాడు. కృప చూపించే వారంగా ఉంటున్నామా మనం కూడా మన ఎదుటి వారి పట్ల? మన ముందు ఎన్నో భయంకరమైన ఈనాడు వర్షాలతో బాధపడుతూ ప్రియులారా, ఆహారం లేక, నీళ్లు లేక, మరణాపాయ స్థితిలో, ఆస్తి నష్టంతో అనేకమైన రకాలుగా ఇబ్బందులు పడి సాగుతున్నారు. మనం వారి పట్ల కృప చూపించే వారంగా ఉన్నామా? ఇది దేవుని యొక్క లక్షణం, ఇది దేవుని యొక్క పోలికలో ఉన్నటువంటి వారు చేసే పనులు. కనుక దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ అలాంటి కృప ఇతరుల పట్ల మనం కూడా కృప చూపించేవారుగా ఉండాలి. యేసు ప్రభు వారు మన పట్ల చూపించిన విధంగానే మనం కూడా ఇతరుల పట్ల ప్రేమ చూపాలి. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు యేసు ప్రభు వారు. కనుక మనం అలాంటి పరిస్థితులు మన ముందు ఎందుకు ఉంచుతాడంటే మనల్ని పరీక్షించటానికి కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు తీసుకొని వస్తాడు. తెలుసా నీకు? అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అబ్రహామును పరిశీలించటానికి దేవుడు ఏం చేశాడు? కుమారుని బలిగా ఇవ్వమన్నాడు. మారు మాట మాట్లాడకుండా వెళ్ళి విధేయత చూపాడు. మరి దేవుని పోలి నడుచుకుంటున్న మనం మన జీవితంలో మనం కూడా దేవుని పోలి నడుచుకునే వారంగా ఉండాలంటే ఈ క్రియలన్నిటిలో కృప చూపించేవారుగా ఉన్నాడు యేసుప్రభు వారు. అంతేకాదు, ఆయన తన మొర తనకు మొరపెట్టు వారికి అందరికీ సమీపంగా ఉన్నాడు.
మనం కూడా ప్రియులారా అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి సమీపంగా మనకు దేవుడిచ్చిన దాంట్లో మనం కూడా వారిని ఆదరించేవారంగా, వారిని ఓదార్చేవారంగా, వారికి దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో సహాయం చేసేవారిగా, కృప చూపించేవారిగా ఉండాలి. ఇది మొదటి విషయం ప్రియులారా. రెండవది కూడా చూస్తే ప్రియులారా చూడండి, దేవుని వాక్య భాగంలో నుండి తన క్రియలన్నిటిలో కృప చూపించేవాడుగా ఉన్నాడు, నీతి గలవాడుగా ఉన్నాడు. రెండవది కృప చూపించేవాడుగా ఉన్నాడు. మూడవది చూసుకుందాం ప్రియులారా. చూడండి, దేవుని వాక్య భాగంలో నుండి దేవుని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో చూస్తే చూడండి, దేవుని వాక్య భాగంలో యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయం పదమూడవ వచనం, కరుణావాత్సల్యత గలవాడు. మూడవదిగా ఆయన కరుణ చూపించే దేవుడండి. తన మొర తనకు మొరపెట్టుకున్న వారిని వారికి కరుణ చూపిస్తాడు. కనుక మనం కూడా కరుణ చూపించే వారంగా ఉండాలి. అదే దేవుని పోలి నడుచుకోవటం అంటే. కాబట్టి ప్రియులారా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా మరి దేవుణ్ణి అంటుకొట్టుకొని ఉన్నటువంటి భక్తులు మన పూర్వీకులు ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. చూడండి, దావీదు విషయంలో మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము ప్రియులారా మనం చూస్తే ముప్పై అధ్యాయంలో దావీదు తన జీవితంలో ధైర్యం తెచ్చుకొని దేవుని కృపను పొందుకొని ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధికి వెళ్ళాడు. కాబట్టి ప్రియులారా, మనం చూస్తే దేవుని వాక్య భాగంలో నుండి చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలోనే దావీదు ఎన్నో పరిస్థితుల్లో కృంగిపోయి ధైర్యాన్ని కోల్పోయి ఉన్నప్పుడు తిరిగి దేవుని కృపను బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో విచారణ చేస్తూ వచ్చాడు. దేవుణ్ణి తిరిగి దేవుని సన్నిధిలో చేరుకొని ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగిపోతూ వచ్చాడు. కాబట్టి రెండవదిగా మనం చూస్తే మరి యిర్మీయా తన జీవితంలో కూడా దేవుని కృపను పొందుకుంటూ దేవుని నమ్మకత్వాన్ని బట్టి దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. విలాప గ్రంథంలో మూడవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాలు చదువుకుంటే ప్రియులారా, దేవుని కృప యిర్మీయా కూడా కృంగిపోయి దేవుని కృపను బట్టి, దేవుని నమ్మకత్వాన్ని బట్టి దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ధైర్యంగా ముందుకు సాగిపోతూ వచ్చాడు. ఇంకా మూడో వ్యక్తిని మనం చూసుకుంటే ప్రియులారా, యెఫ్తా తాను కూడా కృంగిపోయి దేవుడిచ్చిన మాటను బట్టి మాటను వెనక్కి తీసుకోకుండా దేవుని కొరకు నమ్మకంగా జీవించాడు. ఇదే దేవుని పోలి నడుచుకోవటం అంటే. దేవుని కొరకు జీవించటమే దేవుని పోలి నడుచుకోవటం. నీ జీవితంలో, నీ మాటలో, నీ చూపులో, నీ తలంపుల్లో, నీ ఆలోచనలో దేవుని చూపులు కనపడాలి, దేవుని క్రియలు కనపడాలి, దేవుని ప్రేమ చూపించేవారిగా ఉండాలి ప్రియులారా. అటువంటి ప్రేమే మన పట్ల చూపించినాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. కావున మీరు ప్రియులైన పిల్లలను పోలి, పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి. ఈరోజు దేవుని బిడ్డలుగా ఉన్న మనం నడుచుకుంటున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకొని ఈరోజు ఒక నూతనమైన తీర్మానం కలిగి దేవుని పోలి నడుచుకునే విధానంలో మనం కూడా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులైన పిల్లలను పోలి నడుచుకొనుడి, దేవుని పోలి నడుచుకుందాం ఈరోజు నుంచి. ఆయన పరిశుద్ధుడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనంలో యెహోవా పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా ఉండటానికి ఆ పరిశుద్ధుని సన్నిధికి వెళ్దాం, ఆ పరిశుద్ధునితో సహవాసం కలిగి ఉందాం, ఆ పరిశుద్ధుని మాటలు విందాం. ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. రెండవదిగా ప్రియులారా, ఆయన నీతి గలవాడు, యథార్థత కలిగినవాడు, పరిశుద్ధత కలిగినవాడు. కనుక తన నీతి క్రియలను మనం కూడా చేయటానికి ఇష్టపడదాం, దేవుని పోలి నడుచుకుందాం. అంతేకాదు ప్రియులారా, తనకు మొరపెట్టు వారికి అందరికీ సమీపంగా ఉండేవాడు, కృప చూపించేవాడు. మనం కూడా సమీపంగా ఉందాం. ఆపదల్లో, అనేకమైన అవసరతల అక్కర్లో ఉన్నటువంటి వారి విషయాల్లో ఈనాడు ఎంతోమంది మరణాపాయ స్థితుల్లో, ఏ దిక్కు తోచని పరిస్థితుల్లో, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాల వలన ఎంతోమంది ప్రియులారా, దిక్కు తో తోచని స్థితిలో ఉన్నారు. మన ముందుంచాడు దేవుడు వాళ్ళని. మనం కూడా దేవుడు ఏ విధంగా మనల్ని ప్రేమించాడో ఆ ప్రేమను మనం కూడా చూపుదాం. ఆ విధంగా దేవుని పోలి నడుచుకుందాం. ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేసి దేవుని పిల్లల వలె మనం నడుచుకుంటూ దేవుడు కృప చూపునుగాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీరు ఏ విధంగా మీరు చెప్పారో నీ వాక్యపు వెలుగులో మేము ఆ విధంగా నడుచుకోవటానికి సహాయం చేయండి. ప్రార్థించమని కోరి నీ ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం. పాల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. శారా విషయంలో కృప చూపించండి. శ్రీలత దురాత్మ శక్తితో బాధపడుతుంది ప్రభువా, తను జ్ఞాపకం చేసుకోనండి, సహాయపడండి. వెంకటమ్మ కూడా దురాత్మ శక్తితో బాధపడుతుంది, స్వస్థత ఇవ్వండి. సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తన కుటుంబం, తన వర్కు, తన బిడ్డలు, మరి తన అమ్మ నాన్నగారికి మంచి ఆరోగ్యం దయచేయండి, కృప. అశోక్ కొరకు ప్రార్థిస్తున్నాం. సిస్టర్ ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. దేవా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. శ్యామ్ శోభ నాయక్ కొరకు ప్రార్థిస్తున్నాం. జాబు కొరకు ప్రార్థించమని కోరారు, సహాయం చేయండి. నీ చిత్తములు అనుగ్రహించండి, కృప చూపించండి. కరుమారాజు కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి, తోడుగా ఉండండి. సిస్టర్ బీలా కొరకు ప్రార్థిస్తున్నాం. చక్కగా బ్లడ్ పర్సంటేజ్ పెరగటానికి సహాయపడుతూ వచ్చారు, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ఆపరేషన్ కొరకు కూడా సిద్ధపరచమని కోరుకుంటూ అన్ని విషయాల్లో మీ సన్ని తోడుగుంచమని, సహాయం చేయమని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.